చత్రపతి శివాజీ అందరివాడు. గర్రెపల్లిలో అరే సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చత్రపతి శివాజీ జయంతి వేడుకలు. చత్రపతి శివాజీ దేశంలోని యువతకు ఆదర్శప్రాయుడు. 6 కుల సంఘం అధ్యక్షుడు దోకిడి తిరుపతి చత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని పురస్కరించుకొని సైదాపూర్ మండలంలోని గర్రెపల్లి గ్రామానికి చెందిన ఆరుకుల సంఘం నాయకులు చత్రపతి శివాజీకి పూలమాలలు వేసి స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం దోకిడి తిరుపతి మాట్లాడుతూ చత్రపతి శివాజీ మొగలి సామ్రాజ్యాన్ని ఎదిరించిన ధీరుడు. యావత్ భారత వీరత్వానికి ప్రతి కొలుచుకునే చత్రపతి శివాజీ ఈరోజు ఆయన జయంతి జరుపుకోవడం జరిగింది. 1630 ఫిబ్రవరి 19న మహారాష్ట్ర పూణే జిల్లాల్లో ఉన్న శివనీరు కోటలో జిజియాబాయ్ షాహజీ దంపతులకు జన్మించారు. 16వ ఏటనే కత్తి పట్టి మాస్టర్ స్ట్రాటజిస్ట్గా ఎదిగిన చత్రపతి శివాజీ అనేక యుద్ధాలు చేసి మరాఠ సామ్రాజ్యాన్ని స్థాపించారు. చత్రపతి శివాజీ అందరివాడు కానీ కొందరి వాడు కాదు అని అన్నారు. దేశంలోని యువత అందరికీ ఆదర్శప్రాయుడని, దేశం పట్ల ధర్మం పట్ల నిబద్ధత ఉండడంతో స్ఫూర్తి అని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి మోకిడి తిరుపతి, గౌరవ అధ్యక్షులు కౌడగాని కిషన్ రావు, ఉపాధ్యక్షులు మ్యాన శ్రీనివాస్, కోశాధికారి గుబిరా వెంకటేష్, మండలాధ్యక్షుడు వర్నె సతీష్, జిల్లా ఉపాధ్యక్షులు వర్నె మోహన్ రావు, జిల్లా కార్యవర్గ సభ్యులు కౌడగాని మోహన్ రావు, శివాజీ ఉత్సవ committee chairman Mokidi Srinivas, committee సభ్యులు రామారావు, మోకిడి దేవరాజ్, కౌడగాని వీరేశం, మోకిడి చిన్న తిరుపతి, గడ్డి శ్రీనివాస్, అమగొండ తిరుపతి, మ్యాన భిక్షపతి, వరికల కుమార్, మేన కనక లక్ష్మి, గుబురే స్వరూప, మ్యాన కనకయ్య, గడ్డి చిరంజీవి, అంబీరు నరసింహారావు, దూకిడి నరేష్, మ్యాన నాగేశ్వరరావు, మోకిడి కిషన్ రావు, దేవరాజు హరీష్ రవీందర్ అనిత, దోకిడి రాజేశ్వరరావు, వెంకట్రావు, కౌడగాని రాజేశ్వరరావు, రాజయ్య, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రజలకు మరియు సైదాపూర్ మండల కరీంనగర్ జిల్లా గ్రామ ప్రజలకు ప్రత్యేకంగా 395వ శివాజీ జయంతి శుభాకాంక్షలు. శివాజీ ఆరెకుల దైవ సామ్రాజ్య కులంలో నుంచి కుంభి కులంలో జన్మించినాడు. ఈరోజు సైదాపూర్ మండలంలోని జన్మించి మరాఠా సామ్రాజ్య సమితిలో దేశంలో బహుజన చీకటి బతుకుల్లో దారి దీటిగా నిలిచాడు. చత్రపతి శివాజీ మహారాష్ట్ర దేశంలో రైతులు, స్త్రీల, ఉన్నత వర్గాల, నిమ్న వర్గాలు ఇలాంటి సంపన్న వర్గాలకు భాగస్వామ్యం చేసి ఆదర్శ బహుజన రాజ్యం స్థాపించి యోధుడు. రాజ్యాలు పోయారు, రాజ్యాలు అంతరించాయి, కానీ చత్రపతి శివాజీ మిగిలిపోయాడు. శతాబ్దాలు గడిచిన చత్రపతి శివాజీ పేరు వింటే గుండె గుండెల్లో స్వాభిమాన జ్వాల వెలుగుతుంది, పోరాట స్ఫూర్తి రగులుతుంది. జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ, ఆరెకుల ఐక్యత.